వేకువ జామున తొలికోడి కూయంగా వెన్నెలమ్మ తన ఇల్లు చేరానుంది. వాకిలుడ్సి చల్లి ముగ్గులు వేయంగా కొమ్మళ్ళు కోగిల కిలకిల నవ్వింది.
కొమ్మల్లో కోయిల కిలకిల నవ్వింది, కొమ్మల్లో కోయిల కిలకిల నవ్వింది.
పల్లె పొలిమేర దాటుతూ తల్లి వలసెట్లా బోదునో.
నాగరికతకు చిహ్నాలు రహదారులు అంటారు. అలాంటి రహదారి సౌకర్యానికి నోచుకొని మారుమూల గ్రామాలు ఎన్నో ఉన్నాయి. సరైన రోడ్డు రవాణా సౌకర్యాలు లేక అభివృద్ధికి ఆమడ దూరంలో నిలుస్తున్నాయి. అలాంటి మారుమూల గ్రామాల పురోభివృద్ధి రవాణా సౌకర్యాలు మెరుగుపడినప్పుడే సులువవుతుంది. అందుకే కేంద్ర ప్రభుత్వం మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా ప్రధానమంత్రి గ్రామీణ్ సడక్ యోజన పథకాన్ని ప్రవేశపెట్టి రహదారుల నిర్మాణానికి చర్యలు తీసుకుంటోంది. ఈ పథకంలో భాగంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని అనేక ఆవాసాలకు రోడ్డు సౌకర్యం మెరుగుపరిచారు. ఈ పథకం ఉద్దేశాలను గురించి ఆదిలాబాద్ జిల్లా Panchayati Raj executive engineer N Maruti ఇలా చెప్పుకొచ్చారు.
ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన స్కీము మనకేంటంటే రెండు వేల సంవత్సరంలో ప్రారంభించబడ్డది ఇది. ముఖ్యంగా ఈ స్కీమ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఆవాసాలకి బీటీ రోడ్డు సౌకర్యం కల్పిస్తూ కనెక్టివిటీ ప్రొవైడ్ చేయడం, ఇంక్లూడింగ్ వాళ్ళ వాటిలో వచ్చే సీడ్ వస్తువు సహా కనెక్టివిటీని ఇవ్వాలని, ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడంలో భాగంగా వాళ్ళ యొక్క నిత్యావసరాలు పట్టణాలకు కానీ లేకుంటే తాలూకా హెడ్ క్వార్టర్స్ కానీ లేకుంటే జిల్లా కేంద్రాలకు రావడానికి అనుకూలంగా బ్రిడ్జ్లతో సహా కట్టి వాళ్ళకి బీటీ రోడ్ ప్రొవైడ్ చేయడం అండి. డస్ట్ ఫ్రీ రోడ్డు, గ్రామాలకు డస్ట్ ఫ్రీ, డస్ట్ లేకుండా ఉంటే మనకు అన్ని కూడా ప్రజలకు సౌకర్యం సౌకర్యంగా ఉంటుందని చెప్పని చెప్పి ప్రొవైడ్ చేశారు.
ప్రధానమంత్రి గ్రామీణ్ సడక్ యోజన పథకం కింద జిల్లాలో చేపట్టిన రహదారుల నిర్మాణం లక్ష్యాలను, సాధించిన ప్రగతిని వివరిస్తున్నారు Panchayati Raj executive engineer N Maruti.
మనకున్న ఆవాసాలలో ఏంటంటే ముఖ్యంగా టోటల్ హ్యాబిటేషన్స్ వచ్చేసేసి మనకు ఎలిజిబుల్ హ్యాబిటేషన్స్ వచ్చేసేసి ఒక వెయ్యి ఏడు వందల తొంభై రెండు ఆవాసాలు ఉండే మనకు. కేటగరేషన్ థౌజండ్ అట్లా ఉన్నాయని కూడా థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నైన్ అట్లా అన్ని కూడా మనకు టూ ఫిఫ్టీ వరకు దీనిలో ఎలిజిబుల్ ఉంటుంది మనకు. Up to two fifty population వరకు మనము దీనికి కనెక్టివిటీ అనేది ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది అనేది కూడాను. అయితే మనకి ఇప్పటిదాకా ఏంటంటే అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్కి మెయిన్గా టార్గెట్ అయి ఉండే మనకు. వాటికి టోటల్ వచ్చేసేసి మనకు జిల్లా లోపల ఒక వెయ్యి రెండు వందల డెబ్బై రెండు హ్యాబిటేషన్స్ మనకు ఎలిజిబుల్ హ్యాబిటేషన్స్, అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ ఉంటాయి రెండు వేల సంవత్సరానికి చేసిన లెక్కల ప్రకారంగా. వాటిలో మనకు పిఎంజెస్వై కింద ఇప్పటిదాకా చేసిన దాంట్లో మనకు అంతా కూడాను కవర్ అయిన హ్యాబిటేషన్స్ వచ్చేసేసి మనకు ఫైవ్ సిక్స్టీ హ్యాబిటేషన్స్ కవర్ అయినాయి మనకు న్యూ కనెక్టివిటీ కింద. అట్లాగే అప్గ్రేడేషన్ కిందనేమో one fifty nine habitations cover అయినాయి మనకు. ఇప్పటిదాకా పది ఫేజ్ల కింద వర్క్స్ రావడం జరిగింది. ఫేజ్ వన్ టు టెన్లో వర్క్స్ వచ్చినాయి మనకు అంతా అంతా కూడాను. వాటిలలో ఫేజ్ వన్ టు టెన్ తర్వాత మళ్ళీ ఫే పిఎంజెస్వై టూ అని చెప్పని కూడా వచ్చింది. దాంట్లో ఏంటంటే ముఖ్యంగా అప్గ్రేడేషన్ వర్క్స్ ఉన్నాయి మనకు తీసుకున్నాయని కూడాను. ఖర్చు చేయడం కూడాను క్వాలిటీ ఆస్పెక్ట్లో అన్ని కూడా ఇన్స్పెక్షన్స్ అని కూడా జరుగుతూ ఉండే వర్క్స్ అనేది కూడాను మనకు క్వాలిటీ మెయింటైన్ చేయడం అనేది దీంట్లో ముఖ్యమైన ఉద్దేశం. దీని క్వాలిటీ ఎన్షూర్ చేయడానికి అని చెప్పి మనకు నేషనల్ లెవెల్ నుంచి క్వాలిటీ మానిటర్స్ వస్తూ ఉంటారు. ప్రతి వర్క్ కూడా మూడు సార్లు స్టేట్ లెవెల్ క్వాలిటీ చెక్ చేస్తారు. అట్లాగే నెక్స్ట్ వచ్చేసేసి మనకు నేషనల్ క్వాలిటీ మానిటర్స్ కూడా ప్రతి ఒక్క వర్క్ కూడా ఒకసారి చూస్తారు వాళ్ళు కూడా వచ్చేసేసి. ఈ ప్రోగ్రామ్ అనేది చాలా చక్కగా మన జిల్లా లోపల ఇంప్లిమెంట్ అవుతుంది. ఇంకా మనకు ఇప్పుడు మనకు ఈ సంవత్సరం ఫేజ్ లెవెన్ లోపల మళ్ళీ ముప్పై నాలుగు కొత్తగా బ్రిడ్జ్లు వచ్చినాయి మనకు. అట్లాగే రెండు రహదారులు కూడా శాంక్షన్ అయినాయి. ఇవన్నీ కూడా టార్గెట్ ప్రకారంగా నెక్స్ట్ ఇయర్లో అన్ని కంప్లీట్ చేస్తాం మనం అన్ని కూడా.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అనేక మారుమూల పల్లెలు కొండలు గుట్టల మధ్య ఉన్నాయి. సరైన రోడ్డు సౌకర్యం లేక అక్కడి ప్రజలు ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. విద్య, వైద్యం తదితర సమస్యలను అనుభవిస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలంలోని పలు గిరిజన గ్రామాల ప్రజలు దూరభారంతో అవస్థలు పడుతున్న తరుణంలో ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పథకం కింద మంజూరైన రోడ్ల నిర్మాణంతో ఆ గ్రామాల రూపురేఖలే మారిపోయాయి.
నా పేరు Rathod Shivaram, D E Panchayat Raj, Adilabad. Prime Minister Gramin Sadak Yojana కింద Umri to Kuchlapur road sanction అయినాయి థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్లో. ఈ పని దాదాపు మేము పూర్తి చేసినాము. పూర్తి చేసే ముందు ఈ విలేజ్లో ఇక్కడ దాదాపు ఎయిట్ నైన్ విలేజెస్ ఉండే, అన్ని ట్రైబల్ విలేజెస్. విలేజెస్కి రోడ్ సౌకర్యాలు లేవు. వాళ్ళు ఎడ్ల బండి మీద లేకపోతే ట్రాక్టరు మీద వాళ్ళు మండలానికి వెళ్ళి వాళ్ళు దైనందిన కార్యక్రమాలు చేసుకునేది. ఇప్పుడు అటువంటి ఇప్పుడు ఇక్కడ నుంచి వాళ్ళు ఆదిలాబాద్ పోవాలంటే ఆదా ఆదా గంటలోనే రీచ్ అవుతున్నారు. ఈ రోడ్ దాదాపు ఎయిట్ కిలోమీటర్ రోడ్ ఉన్నాయి. ఆరు విలేజ్కి కనెక్టెడ్ రోడ్ ఇది. ఈ రోడ్కి థర్టీన్ బ్రిడ్జెస్, చిన్న చిన్న సీడీ వర్క్స్ ఉన్నాయండి. రెండు మేజర్ బ్రిడ్జెస్ ఉన్నాయి. ఒకటి దహెగాం దగ్గర, ఒకటి పల్సి బి తండా దగ్గర, రెండు కూడా పూర్తి చేయడం జరిగింది.
తలమడుగు మండలం పల్సీబీ తాండా, పల్సీకే, ఉమ్రి, దహెగామ తదితర గ్రామాలు కొండ ప్రాంతంలో ఉంటాయి. ఇక్కడి ప్రజలు ఏ అవసరమున్నా కాలినడకనే వెళ్లాల్సి వచ్చేది. రోడ్డు లేక, వాహనాలు రాక అవసరాలు తీర్చుకునేందుకు అవస్థలు పడేవారు. అత్యవసర సమయంలో సరైన వైద్యం అందించలేక, ఆసుపత్రికి చేరుకోలేక కొందరు మృత్యువాత పడిన ఘటనలు ఉన్నాయి. ఈ ప్రాంతంలోని తొమ్మిది గ్రామాలను కలుపుతూ సుందరమైన రోడ్డు, మధ్య మధ్యలో వాగులపై వంతెనలు నిర్మించడంతో దూరభారం, ప్రయాణ బడలిక తగ్గి ఇక్కడి ప్రజలు మురిసిపోతున్నారు. ఇన్ని రోజులు ఎర్రబస్సు ఎరగని ఆ గ్రామీణ ప్రజలు తమ గ్రామానికి వచ్చిపోతున్న బస్సులను, వాహనాలను చూసి సంతోషపడుతున్నారు. ఇన్నాళ్లు పడ్డ కష్టాలు తొలగిపోవడంతో సంబరపడిపోతున్నారు అక్కడి ప్రజలు.
నా పేరు అవినాష్, నేను పల్సిబితాండ యూత్ ప్రెసిడెంట్ని సార్. ఇప్పుడు మా ఊర్లో ఇంతకుముందు చాలా ఇబ్బంది ఉండే సార్. తర్వాత ఒక టూ ఇయర్స్ బ్యాక్ అంటే బాగా ఇబ్బంది, అంటే చాలా ఇబ్బంది సార్. కానీ ఇప్పుడు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనలో మాకు రోడ్డు అనేది శాంక్షన్ అవ్వడం జరిగింది. దానివల్ల సార్ మా ఊరుకు చాలా లాభాలు సమకూర్చున్నాయి సార్. ఏమిటంటే ఈ రోడ్డు అవ్వడం వల్ల మా ఊర్లో చాలా డెవలపింగ్ జరుగుతున్నది సార్. ఇప్పుడు ఒక six months back road complete అయింది దాదాపు. అప్పటి నుంచి మార్పులు అనేది మాకు కనబడుతూ ఉన్నది. ఏమిటంటే ఇంతకుముందు మా ఊర్లో గర్భిణీలు ఉంటే డెలివరీ చేసుకోవడానికి ఆదిలాబాద్ తీసుకుపోవాలంటే చాలా ఇబ్బందులు ఉంటుండే. అది ఎట్లా అంటే రోడ్డు లేకపోవడం వల్ల అంబులెన్స్ అనేది పైకి ఎక్కకపోతుండే సార్. వాహనాలు ఇక్కడ నుంచి ఏమీ లేకుండే సార్. ఇక్కడ నుంచి పోవాలంటే అక్కడ పల్సికేకి పోవాలా సార్, లేకపోతే ఇటు ఉమ్రికి పోవాలా సార్. అయితే మేము మంచం మీద ఎత్తుకొని పోతుండే సార్. కానీ ఇప్పుడు రోడ్డు అవ్వడం వల్ల ఊర్లోనే వన్ జీరో ఎయిట్ అనేది రావడం జరుగుతున్నది. అది ఒకటి లాభం. బస్సు రావడం వల్ల విద్యార్థులు చదువుకుంటున్నారు. రోడ్డు వలన లాభాలు చాలా సమకూర్చున్నాయి సార్ మాకు. మా భూములకు కూడా ఇప్పుడు డిమాండ్ అనేది పెరిగిపోయింది. రోడ్డు పక్కన ఉన్న భూములకు ఇప్పుడు ఎకరానికి ఒక లక్ష పలుకుతున్నారు సార్, లక్ష డెబ్బై ఐదు వేలు. నీటి ఉన్న భూమికి ఇంకా బాగా డిమాండ్ పెరిగిపోయింది. ఇటువంటి రోడ్డు మేము వస్తుందని కూడా మేము ఊహించుకోలేదు నిజంగా. ఈ రోడ్డు అనేది ఇక్కడ నుంచి కుచ్లాపూర్ నుంచి ఉన్న పల్సికే, ఇప్పుడు కొత్తగా పల్సికే నుంచి అయింది సార్. కానీ అంతకుముందు అటు ఉండే సార్ కుచ్లాపూర్ సైడు, ఇప్పుడు దానికి కలిపేసిండ్రు సార్. కలపడం వల్ల ఏమైందంటే ఇటు ఉమ్రికి టచ్ ఆఫ్ అయింది. ఉమ్రి నుంచి మేము సులువుగా తలమడుగు మండలానికి చేరుకోవచ్చు సార్. ఇటు నుంచి పోతే ఆదిలాబాద్ని సులువుగా చేరుకోవచ్చు. ఇంతకుముందు మాకు గంట గంటన్నర పడుతుండే కానీ సార్ ఇప్పుడు మేము పోవాలని అనుకుంటే సార్ హాఫ్ అన్ అవర్లో పోవచ్చు ఆదిలాబాద్. చాలా మంచిగా చేసిండ్రు సార్ రోడ్డు. ఈ గుట్ట పైన ఊరు ఊరు ఉన్నారు కదా, ఈ ఊరికి ఇంత మంచిగా రోడ్ అవుతుందని మేము అనుకోలేదు. రెండు ఊర్లు ఉన్నారు సార్ మాది. ఇప్పుడు రింగ్ రోడ్ అయిపోయింది. ఈ ఏరియాకి ఎక్కడైనా పోవాలంటే సార్ మాకు ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు రోడ్డు గురించి మేము చాలా సంతృప్తిగా ఉన్నాం.
నా పేరు రాఠోడ్ దత్తురాం, విలేజ్ పలసిబి తాండా, మండలం తలమడుగు. ఈ ప్రధానమంత్రి రోజ్గార్ యోజన తోటి రోడ్ వచ్చింది కాబట్టి మేము ఎంత బాగుపడమంటే మాకు బస్ సౌకర్యం లేకుండే పోవాలంటే అట్లా మొత్తం ఇక్కడ నుంచి పలిసికే పోవాలంటే సార్ నాలుగు ఐదు కిలోమీటర్ బురద లోపల పోవాలా. ఇప్పుడు మాకు ఇబ్బంది లేదు. ఆదిలాబాద్ పోవాలంటే మేము అర్ధ గంటలో కూడా ఆదిలాబాద్ వెళ్ళొచ్చు. ఈ బస్ తోటి అంటే రోడ్ తోటి మాకు మంచి అవకాశం దొరికింది. మాకు మొత్తం అదే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది సార్. ఈ రోడ్ తోటి మంచి లాభాలు వచ్చింది. మా ఎడ్యుకేషన్ కూడా మంచి డెవలప్ అయిపోతున్నది. ఇంకా ఎవరైతే మనము ప్రెగ్నెంట్ ఉంటాం, డెలివరీ పోవాలంటే అప్పుడు మంచం మీద తీసుకుపోతుండే, ఇప్పుడు మంచం మీద తీసుకుపోతే అవసరం లేదు. వన్ జీరో ఎయిట్ వచ్చి మేము అర్ధ గంటలో చేరుకునే అవకాశం ఉంది సార్. ఈ గవర్నమెంట్ ఇచ్చిన కాబట్టి మంచి లాభం జరుగుతున్నాయి సార్.
నా పేరు వెట్టి లక్ష్మణ్ దేగామ, నేను వ్యవసాయం చేస్తా. ఇక్కడ మాకు రోడ్డు ముందు లేకుండే అప్పుడు మాకు మా ఊరుకు అంబులెన్స్ రాకపో, ఏమన్నా డెలివరీ అంటే బాగా కష్టమవుతుండే. ఇప్పుడు ఈ రోడ్డు అయింది కాబట్టి మాకు మంచిగా అంబులెన్స్ వస్తున్నది. మేము దవాఖానకు సుఖ ఎప్పుడంటే అప్పుడు పోగలుగుతున్నాము. ఇది ప్రధానమంత్రి సడక్ యోజనలా అయింది ఇక్కడ కాబట్టి ఇది మాకు బాగా అదృష్టంతో అరవై సంవత్సరాలు స్వతంత్రం వచ్చి సుఖ ఇది కాలేదు, ఇప్పుడు అయిందంటే మాకు మంచిగా అన్నట్టు అంతా మేము గ్రామస్తులంతా బాగా ఖుషి ఉన్నాం ఈ రోడ్డు గురించి. ఇప్పుడు కూరగాయలు కానీ మార్కెట్కి వెళ్ళతందుకు అవి సుఖ హాయిగా పోతున్నాయి, ఏమి ఇబ్బంది లేకుండా. మళ్ళీ మాకు ఇప్పుడు బస్సు సౌకర్యం సుఖ మంచిగా బస్సులు వస్తున్నాయి, పోతున్నాం. ఈ రోడ్డు తోటి మాకు మంచిగా అయింది సార్.
నా పేరు విఠల్. ఈ రోడ్డు ఇది బాగా మంచిగా అయింది కూడా. ఇంతకన్నా ముందు మేము ఇది లేనప్పుడు తలమడుగు నుంచి నడిచి రావాల్సింది. ఒక్కోసారి రైలు లోకల్ రైలు వస్తుండే, ఎక్స్ప్రెస్ రైలు లాగా ఇక్కడ. ఇది అయింది ఎడ్ల బండ్లకు కానీ, ఈ మోటార్ సైకిళ్ళకు కానీ, బస్సు సౌకర్యం కానీ ఇప్పుడు ఇది అయింది. మాకు అన్ని ఐదు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఎప్పుడన్నా రావచ్చు, ఎప్పుడన్నా పోవచ్చు. మరి పని కూడా మంచిగా ఈ ఈ తలమడుగు నుంచి ఇక్కడ ఏదైతే ఉన్నదో ఈ పని కూడా మంచిగా జరిగింది దీంట్లో. ఇప్పుడు ఇప్పుడైతే మేము బండ్లు కానీ, ఎడ్ల బండ్లు కానీ, ఆవులు కానీ, మేకలు కానీ, లేకుంటే అటు ఆ ఒడ్డుకు అటు ఉండలేము, రాత్రి కూడా ఇటు ఉండుండేవి. అంటే నైట్లో ఇంత వచ్చేస్తే ఇంత. ఇప్పుడు ఇక నైట్లో కూడా మేము అటు ఉండబడది అవసరం లేదు. అంటే ఎప్పుడు పని ఇరవై నాలుగు గంటలు ఎప్పుడంటే అప్పుడు వస్తున్నాం పోతున్నాం. ఇప్పుడు ఇక రాకపోకలకు మంచిగా అయినాయి. మరి మాకు పత్తి బండ్లకు కానీ, ఏదన్నా ఇక ఫర్టిలైజర్ కానీ, ఏ వస్తువులన్నా మేము పంట పండించినవి కూడా లాభం. లేకుంటే ఏ మ్యాక్స్ తేవాలంటే కూడా ఇక్కడ బయటకు రావాలంటే రాక, ఎక్కడికి లోపలకు ఊళ్ళోకి రావాలంటే ఇక మేమే అక్కడ కొనబోయి బండి నింపాలా, లేకుంటే తలమడుకు కొనబోయి వేరే వన్నని వేసుకొని పోవాల్సింది ఇది లేకముందు. ఇక ఇప్పుడు ఐదు అయింది. ఇప్పుడైతే ఇక మేము ఈ సంవత్సరం అయితే ఏం కష్టం లేదు మాకు.
నా పేరు కుమరమోహన్. గత కొన్ని సంవత్సరాల నుంచి దరిదాపుగా నేను పదిహేడు సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నాను. మాకైతే ఈ రోడ్డు లేక చాలా ఇబ్బందులు ఉండే. కాకపోతే మొన్న ఈ బ్రిడ్జ్ వల్ల అయితే మాకు చాలా బెనిఫిట్స్ అయినాయి. ముఖ్యంగా ఏదైనా వ్యాధి వచ్చినా అంబులెన్స్ రావడానికి కానీ, ఇక్కడ నుంచి పోవడానికి కానీ, రైతులకు కూడా ఇబ్బంది లేకుండా చాలా మంచిగా నిర్మాణం కూడా చాలా బాగా జరిగింది. క్వాలిటీ వరకు అయితే మాకు తెలిసి అయితే ఆదిలాబాద్లో కూడా లేనటువంటి నిర్మాణం ఇక్కడ మంచిగా చేపట్టిండ్రు. దీనివల్ల మాకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే ఏదైనా అభివృద్ధి పనుల కొరకు, వ్యవసాయం వాళ్ళ కొరకు కానీ, ఏదైనా పేషెంట్లకు కానీ, ఇంకేదైనా ఈజీగా అయిపోయింది సార్. మాకు ఇంత కష్టాలు ఉండే అంటే నడవలేకపోతుంటే కాలినడకనే ఉండే. ఇప్పుడైతే ఈ రోడ్డు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి సార్. మేమైతే గ్రామస్తులం చాలా హ్యాపీ సార్. బస్సులు పది టైంలు వస్తున్నాయి సార్. ప్రొద్దు నుంచి గంట గంట పది టైంలు బస్సు ఉంటాయి సార్ మాకు. ఇంతకుముందు అయితే బస్సు అనే కాదు, ఇంత కాలినడక.
తోని మేము పది కిలోమీటర్లు నడుస్తుంటాం సార్ తలమడుగు వరకు. ఇప్పుడు ఆ ప్రాబ్లం పోయింది సార్. నేను చెప్తున్నా సార్, వ్యవసాయం చేసే వాళ్ళకు ఫర్టిలైజర్కి కానీ, విత్తనాలు తెచ్చుకోవడానికి కానీ, లేదంటే పత్తి అమ్ముకోవడానికి కానీ, అగ్రికల్చర్కి సంబంధించిన టోటల్లీ కాకుండా హెల్త్ పరంగా చాలా కష్టం. మా దగ్గర ఇంతకుముందు రోడ్డు నిర్మాణం జరగకముందు ఈ మాకున్న బ్రిడ్జ్ ఎక్స్ రోడ్ దగ్గరనే ఒక ముగ్గురు నలుగురు చనిపోయారు సార్. ఇట్లా అంటే కొన్ని సూసైడ్ కేసులు కానీ, డెలివరీ కేసులు కానీ, ఇట్లాంటి రోడ్డు లేక ఇంతకుముందు మరణాలు జరుగుతుండే సార్. ఇప్పుడు రోడ్ అయిన నుంచి అయితే ఆ ప్రాబ్లంలు కూడా పోయినాయి సార్. నేను చెప్తున్నా, ఖాళీ నడక చెప్పులు కూడా నడకపోతుండే సార్ మాకు. అట్లాంటిది ఇప్పుడు ఈజీ అయిపోయింది సార్. ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు. రోడ్డు వల్ల అయితే టోటల్లీ మనిషికి ఎంతైతే అన్ని అవసరాలు పడితే అన్ని అవసరాలకు ఈజీగా మాకు ఏ ఎలాంటి కష్టం లేకుండా ఇప్పుడైతే రోడ్డు వల్ల ప్రాబ్లం లేదు సార్.
ఏది ఏమైతేనేం ఇన్నాళ్ళు బాహ్య ప్రపంచానికి దూరంగా విసిరేసినట్లు ఉన్న పల్లెలను కలుపుతూ రోడ్ల నిర్మాణం చేపట్టడంతో ఆయా గ్రామాలు కొత్త రూపును సంతరించుకుంటున్నాయి. విద్య, వైద్యం, వ్యవసాయం తదితర రంగాల్లో పురోభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నాయి. ఏ కష్టం లేకుండా తమ అవసరాలను తీర్చుకుంటున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పథకంతో పల్లెల ప్రగతికి బాటలు పడ్డాయని అనవచ్చు.